హాయ్ అండి, నమస్తే. సావిత్రి కుక్స్ స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ రోజైతే ఒక స్పెషల్ అప్డేట్ న్యూస్ తీసుకొని వచ్చాను. ఒక సావిత్రి కుక్స్ ఒక అడుగు ముందుకు వేయబోతుంది. అదేంటి అన్నది మీతోనే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను డైరెక్ట్గా. ముందు కొంచెం మాట్లాడిన తర్వాత ఏం చేస్తున్నాను ఏంటన్నది చెప్తాను నేను మీకు. అయితే మామూలుగా సావిత్రి అంటే మా చుట్టాలకి, మా వాళ్ళకి, మా వీధిలో నేను ఉండే వీధిలో ఒక చివరి వరకు కూడా తెలియదు సావిత్రి అంటే. ఒక సగం మా వీధిలో ఒక సగం కూడా తెలియదు అనమాట. సావిత్రి అంటే ఎవరు? మా వారి పేరు చెప్తే వాళ్ళ మిస్సెస్, మా నాన్న పేరు చెప్తే వాళ్ళ అమ్మాయి, మా అత్తగారు వాళ్ళ ఊర్లో చెప్తే వాళ్ళ కోడలు, ఇంతవరకు మాత్రమే తెలుసు. మా పిల్లలు చదువుకునే దగ్గర వాళ్ళ అమ్మ. ఇలా నా పరిధి అనేది ఇలా చుట్టూ తిరుగుతూ ఉండేది. ఇది యూట్యూబ్లోకి వచ్చి మా చిన్న వీడియోస్ చేస్తుంది. అలా అక్కడ వాళ్ళ అమ్మగా పరిచయం అయ్యాను. తర్వాత నేను ఛానల్ పెట్టుకొని మా పిల్లల ప్రోత్సాహంతో, మా వారి ప్రోత్సాహంతో మీ అందరికీ ఒక సావిత్రి అంటే ఈమె సావిత్రి అనేలాగా తెలిసింది మీ అందరికీ కూడా. మామూలుగా సావిత్రి, చిన్ని చాలా మందికి తెలియని మనిషి అనమాట. మీ అందరికీ ఈ యూట్యూబ్ అనేది మాత్రం ఆడవాళ్ళకి, చాలా మంది ఆడవాళ్ళకి, ఇళ్లల్లో ఉండే వాళ్ళకి ఇలా చేసుకునే అవకాశం, మంచి అవకాశం కల్పించిందని చెప్పాలి. ముందుగా అయితే యూట్యూబ్కి ధన్యవాదాలు తెలియజేయాలి. ఆ తర్వాత ఇలాంటి మాలాంటి వాళ్ళందరూ వచ్చి ఇలా వీడియోస్ చేసి వాళ్ళందరికీ కూడా మీ అందరూ ఆ వీడియోస్ చూసి ఆదరించారు చూడండి. తర్వాత మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి. అయితే మన ఛానల్ వంటల ఛానల్ అయితే అన్నీ పెట్టాము, అందులో వ్లాగ్స్ పెట్టాము, కుకింగ్ పెట్టాము, ఎక్కడికన్నా వెళ్ళి చూపిస్తాను, అన్నీ చూపిస్తూ వచ్చాను నేను. అయితే వంటలు మాత్రం మంచిగా చాలా వీడియోస్ చాలా మంది, అది ఎంత ఎక్కువ మంది చూడనివ్వండి, తక్కువ మంది చూడనివ్వండి, అందరూ కూడా చూసిన వాళ్ళు ఎవరైనా సరే బాగుంది, వంట బాగా చేస్తారు అనే పేరైతే తెచ్చుకున్నాను. మంచిగా ఉంటుంది కుకింగ్ అనేది అయితే తెచ్చుకున్నాను. ఎక్కడ కనిపించినా మీ రెసిపీస్ ట్రై చేస్తున్నాం, మీరు చేసే విధానం బాగుంటుంది అని చెప్తారు. మంచిగా ఇప్పటి వరకు అయితే ఇలా నడిచింది. చాలా మంది చాలాసార్లు కమెంట్స్ చేస్తూ వచ్చారు. కొన్ని కొన్ని నా రెసిపీస్ చూసినప్పుడు, పచ్చళ్ళు, పిండి వంటలు ఇలాంటివి చూసినప్పుడు మీరు కూడా హోమ్ ఫుడ్ తయారు చేయండి అమ్మా, తయారు చేయండి ఆంటీ అని ఇలా అడుగుతూ వచ్చేవాళ్ళు. అసలు ఇది నేను ఈ రోజు మీకు చెప్పటం కాదు, ఎప్పటి నుంచో ఉన్న కోరిక అనమాట. బాధ్యతలు, పనులు, వాటి వల్ల నేను ఎంతవరకు చేయగలను అనే నమ్మకం నాకు రాలేదన్నమాట. ఇప్పుడు నేనైతే మీకు ఇదే చెప్పబోతున్నాను. నేను ఇక్కడి నుంచి మీకు ఏదైనా పచ్చళ్ళు కావాలన్నా, కొన్ని ఎంచుకున్నాను నేను, చూపిస్తాను. మన ఛానల్లో మనం ఏమేమి పెట్టబోతున్నాము అన్నది కూడా చూపిస్తాను. అయితే అవి ప్రస్తుతం అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట. మీరు ఆర్డర్ పెట్టుకోవటానికి పచ్చళ్ళు, కొన్ని 2-3 స్వీట్స్ అలా పెట్టా అనమాట. ఇవైతే నేను అందించగలను ప్రస్తుతం అని నా మీద నాకు కాన్ఫిడెన్స్ రావాలి. నా మీద మీకెంత నమ్మకం ఉందో కూడా నేను తెలుసుకోవాలి. అంటే నేను ఒకేసారి స్టార్ట్ చేయలేను. ఇంట్లో నిదానంగా కొంచెం అసలు ఎలా ఉంటుంది నేను చేయటం చూశారు, మీరు అది రుచి చూడలేరు కదా. నేను చేసింది మీ దాకా వచ్చి మీరు రుచి చూసి అది మీరు మెచ్చుకున్నప్పుడు నా మీద నాకు ఇప్పటికి కొంతవరకు కాన్ఫిడెన్స్ ఉంది, నేను చేయగలను అన్న కాన్ఫిడెన్స్ అయితే ఉంది. అది మీరు నచ్చుతారు అన్న కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుంది నాకు? మీరు ఆర్డర్ పెట్టుకొని మీరు అది రుచి చూసి ఆ రివ్యూ నాకు అందించినప్పుడు నాకు ఆ కాన్ఫిడెన్స్ మరింత డబుల్ అవుతుంది. ఒక వీడియో చేస్తాము, వీడియో పోస్ట్ చేస్తాము, ఆ వచ్చే కమెంట్స్ ఉంటాయి చూసారా, అవి 100 కమెంట్స్ రావచ్చు, 3 కమెంట్స్ రావచ్చు, 2 కమెంట్స్ రావచ్చు. ఆ కమెంట్స్ చాలా అంటే చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఆ వీడియో చేసి పడిన కష్టమంతా మర్చిపోయేలాగా చేస్తుంది. అలాగే ఒక బిజినెస్ అయినా అంతే. ఇంకా మనం ఏదైనా చేసాము అంటే ఆ బిజినెస్ సక్సెస్ కావాలంటే కొనేవాళ్ళు కస్టమర్ ఎవరైనా సరే వాళ్ళు సాటిస్ఫై అయితే యువతలు పడిన కష్టమంతా మర్చిపోతారనమాట అది చేసేవాళ్ళు. అలా ఉంటది కదా బిజినెస్ అంటే. సరే, ఇప్పుడు మనం కొత్తగా బిజినెస్ లోకి అడుగు పెట్టబోతుంది మీ సావిత్రి కుక్స్. అయితే సావిత్రి కుక్స్ అనేది మన ఛానల్ పేరు. అయితే దానికి నేను కొంచెం పేరు సావిత్రి కుక్స్ అనేది అలాగే ఉంటది మనకి, దానికి కింద వచ్చేసి ఒక నేమ్ మార్చదలుచుకున్నాను. ఆ పేరేంటో కూడా చెప్తాను మీకు ఇప్పుడు. మన పుట్టింటి రుచులు అన్న పేరుతోటి నేనైతే మీకు ఆర్డర్ పెట్టుకోవటానికి వీలుగా వంటలు అవి స్టార్ట్ చేయబోతున్నాను. బిజినెస్ గా పేరు వచ్చేసి సావిత్రి కుక్స్ మన పుట్టింటి రుచులు అని వస్తుంది అనమాట. అయితే ఈ పేరు ఎందుకు ఎంచుకున్నానో కూడా చెప్తాను మీకు. మన పుట్టింటి రుచులు ఎవరికైనా కూడా మొదట అమ్మ చేతి ముద్దతోటే తింటాము. అలాగే మనకి ఎవరినైనా సరే ఎక్కడికైనా వెళ్ళండి, ఎంత దూరమైనా వెళ్ళవండి, మన అమ్మ ఎక్కడో ఉంటది, కానీ ఆ ఇంట్లో మన అమ్మ చేసిన ఎక్కడన్నా మనం తిన్నప్పుడు మన అమ్మ చేసిన వంట గుర్తుకొస్తుంది. లేకపోతే మన పెద్దమ్మో, మన పిన్నో, మన అమ్మమ్మో, మన నాయనమ్మో. మన పుట్టింటి రుచులు అని ఎందుకు పేరు ఎంచుకున్నానంటే మొదటి కారణం వచ్చేసి మా అమ్మ. నేను ఇవాళ ఇన్ని వంటలు చేయగలుగుతున్నాను అంటే మా అమ్మ చాలా బాగా వంట చేస్తుంది. ఆ వంటలు నేను ప్రత్యేకంగా కూర్చొని తన దగ్గర నేర్చుకోకపోయినా కూడా తను అడుగుతూ తను చేసేది ఎలా చేస్తుంది, ఏం చేస్తే బాగా వేస్తుంది, ఏం చేస్తే అది రుచి బాగా వస్తుంది అన్నది తన నుంచే నాకు వచ్చింది. అందుకే నేను మంచిగా చేయదలుచుకున్నాను కాబట్టి అందుకే మొదటి కారణం అయితే మన పుట్టింటి రుచులు అని అయితే దీని పేరు సావిత్రి కుక్స్ మన పుట్టింటి రుచులు అని వస్తుంది. అయితే మీకు వాట్సాప్ ఉంటుంది కదా మీరు ఆర్డర్ పెట్టుకునేది, అందులో మన పుట్టింటి రుచులు అని ఉంటుంది, కింద సావిత్రి కుక్స్ అని ఉంటుంది. ఎవరికైనా సరే మన అమ్మ చేసింది మనకి ఎక్కడైనా మన పుట్టింట్లో ఎప్పుడు తిన్నదైనా ఎక్కడైనా సరే మనం తిన్నప్పుడు గబుక్కుని గుర్తుకొచ్చేది మన అమ్మ. మన ఇంట్లో ఎవరైతే బాగా చేస్తారో ఒక్కొక్క రెసిపీ ఒక్కొక్కళ్ళు బాగా చేస్తారు, అలా ఎవరో ఒకళ్ళు మనకి గుర్తుకొస్తారనమాట. మన అమ్మ చేసేది వంట ఇలాగే, లేకపోతే మన అక్క చేసేది, మన చెల్లి చేసేది, లేకపోతే మన పెద్దమ్మ చేసేది, పిన్ని చేసేది, అమ్మమ్మ చేసేది, నాయనమ్మ చేసేది, ఇలా ఎవరైనా సరే గుర్తుకొస్తూ ఉంటారు. అందుకని ఈ పేరు పుట్టింటి రుచులుగా చెప్పాను. మీకు కూడా నేను చేసిన వంట అనేది మీ పుట్టింట్లో ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని మీకు గుర్తు చేయాలన్న ఉద్దేశంతో అనుకుంటున్నాను. నేను ఎక్కడన్నా ఎందుకు అనిపించిందంటే నాకు ఇలా ఈ పేరని, నేను లండన్ వెళ్ళినప్పుడు మౌని వాళ్ళ చిన్నమామయ్య గారు అమ్మాయింది, అక్కడ తను వచ్చేదనమాట. వచ్చినప్పుడు తను నేను చేసిన వంట తిని, అబ్బా ఆంటీ అమ్మని గుర్తు చేశారా ఆంటీ అనేదనమాట. అలాగే ఒకసారి మా ఫ్రెండ్ విజయ గోంగూర పచ్చడి పెట్టమంటే పెట్టానమాట వాళ్ళ ఇంటి దగ్గర. పెడితే తను అది అయిపోయిన తర్వాత తెల్లారి ఫోన్ చేసి, అక్క మాస్టర్ అక్క వాళ్ళ అమ్మమ్మ చేసిన గోంగూర పచ్చడి గుర్తొచ్చిందంటక్క అని చెప్పింది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఓహో ఇలా గుర్తుకొస్తాయా, మనం చేసిన రెసిపీ ఎప్పుడో తిన్నదైనా కూడా మనకు అలా గుర్తు చేస్తుందా. అలాగే మీకు కూడా నేను చేసిన వంటలు ఒకవేళ మీకు అవసరం అయ్యి నచ్చితే గనక మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీ వరకు పంపించడానికైతే నిర్ణయించుకున్నాను. దీనికి ముందు నా ముందు మా వారు ఉన్నారు, నా పక్కన మా పిల్లలు ఉన్నారు, వెనకాల నాకు ఎలా చేయాలన్నది ఇంకా బాగా చేయాలి, బాగా దానిలో అనుభవం రావటానికి మా అమ్మ ఉంటుంది. నా వెనకాల మీకు కనిపించదు మా అమ్మ, చూపిస్తుంది, నేను చేస్తానన్నమాట. వీళ్ళందరి సపోర్ట్ అంతకన్నా ఎక్కువ మీ అందరి నమ్మకం నిలబెట్టుకోవటానికి అయితే ప్రయత్నిస్తాను. బాగా చేసి మీకు నచ్చి మీకు అవసరమైతే ప్రతిదీ ఇప్పుడు నేను మన వాట్సాప్లో మీకు బిజినెస్లో ఉన్న ప్రతి వంట కూడా మన ఛానల్లో ఆల్రెడీ రెసిపీ ఉంది. చేసుకోగలిగిన వాళ్ళు ఎవరైనా సరే చేసుకోండి, మంచిగా అదే పద్ధతిలో చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఒకవేళ చేసుకోలేకపోతే ఇప్పుడు ఖాళీగా ఎవరు ఉండలేదు కదా, పిల్లలందరూ జాబులు ఇలా అయ్యి ఇళ్లలో చేసుకోలేకపోతున్నారు. చేసుకోలేనప్పుడు ఆ వంటలు అనేవి మనం ఎవరైనా మంచిగా మా అలాంటి వాళ్ళని చేసి అందిస్తే మంచిగా మీరు కూడా తిని హెల్తీగా ఉంటారని వీలైనంత వరకు ఈ వంటలన్నీ కూడా నాకు తెలిసిన పద్ధతిలో మీ అమ్మ ఎలా మీరు హెల్తీగా ఉండటానికి చేసిందో నేను కూడా అలాగే మీ అందరికీ కూడా హెల్తీగా నాకు తెలిసిన వేలో నేను పూర్తిగా హెల్తీగా ఉండేలాగా నాణ్యమైనవి మాత్రమే వాడతాను. చాలాసార్లు మా పిల్లలు కూడా అంటారు, బయటికి వెళ్ళిన తర్వాత నీ వంటలు చాలా మిస్ అవుతున్నావమ్మా అంటారు. మౌని కూడా అయితే చాలాసార్లు అంటదన్నమాట, ఎంత బాగా చేసినా నీ రెసిపీ చూసి చేసినా కూడా నాకు నువ్వు చేసినట్టు రావట్లేదమ్మా అంటది. ఒక్కొక్కసారి ఆ చిన్న చిన్న మార్పులే ఉంటాయి అన్నమాట, పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి చేయటంలోనే మనకి ఆ టేస్ట్ మారిపోతుంది. అందుకే నేను ప్రతిదీ కూడా వీడియో లెంత్ అయినా కూడా ప్రతి చిన్నది చెప్తాను, ఇలాగే చేయండి ఇలాగే చేయండి అని చెప్తాను. ఆ చిన్న చిన్నవి మిస్ అయినా కూడా మనకు ఆ టేస్ట్ మారిపోద్ది. అలా కాకుండా మీరు చేసుకోదలుచుకుంటే చక్కగా హ్యాపీగా మన ఛానల్లో అన్ని రెసిపీస్ ఉంటాయి, దాదాపుగా ఉంటాయి, చేసుకోండి. ప్రస్తుతం అయితే స్టార్ట్ చేసే బిజినెస్లో పచ్చళ్ళు, అలాగే కొబ్బరి ఉండలు, నువ్వులుండలు, సున్నుండలు, ఈ మూడు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ మూడు కూడా ఎందుకు ఎంచుకున్నానంటే మంచి హెల్దీ అయిన ఫుడ్. స్వీట్ షాపుల్లో వందల రకాల స్వీట్స్ దొరుకుతాయి, కానీ మన పెద్దవాళ్ళు పూర్వం నుంచి కూడా మన పెద్దవాళ్ళు కొబ్బరి ఉండే కానివ్వండి, సున్నుండే కానివ్వండి, అలాగే నువ్వులుండే కానివ్వండి, ఇవి మూడు కూడా రోజుకొకటి తినండి, హెల్దీగా ఉంటారు అని చెప్తూ వచ్చారు. మధ్యలో కొన్ని కొన్ని వదిలేసాము, మళ్ళీ ఇప్పుడు అందరూ కూడా లైన్ మీదకి వచ్చారు. ప్రస్తుతం అయితే ఇవి మూడు మన వాట్సాప్ బిజినెస్ లో అవైలబుల్ గా ఉంటాయి. వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు ఫోన్ మెసేజ్ పెట్టండి, ఫోన్ చేయద్దు, ఓన్లీ ఆర్డర్ పెట్టుకోండి. మేము మీకు ఏం కావాలంటే అవి మన ఛానల్ మన దానిలో ఏవైతే ఉన్నాయో అవైలబుల్గా వెజ్ పచ్చళ్ళు ముఖ్యంగా తను నేనేం చేయగలను ఏంటి అన్నది, అలా ఆ పచ్చళ్ళన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మంచిగా ఆర్డర్ పెట్టుకోండి. కావాల్సిన వాళ్ళు ఈ సావిత్రి కుక్స్ని ఇలా కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మన వాట్సాప్ బిజినెస్ నెంబర్ వచ్చేసి మనకి స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యేలాగా మౌని యాడ్ చేస్తుంది, అలాగే డిస్క్రిప్షన్ లో కూడా ఉంటది, చూడండి ఒకసారి. ఒకసారి నెంబర్ కూడా చెప్తాను, కొంచెం తేలిగ్గా ఉండేలాగే ఉంటది. 6720399990 ఇది మన వాట్సాప్ బిజినెస్ నెంబర్ అయితే చూడండి. ఎవరైనా అవసరమైన వాళ్ళు తప్పకుండా పచ్చళ్ళు కానీ నేను ఏవైతే చేసి ఇవ్వగలనో అవన్నీ కూడా మీకు వాట్సాప్లో ఉంటాయి, పిక్స్తో సహా అవన్నీ చూసుకోండి. మీకు ఏమైనా అవసరమైతే తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఒకసారి నా చేతి వంటని రుచి చూడండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ మీరే ఆర్డర్ పెట్టుకుంటారు, అడగాల్సిన పని లేదు. ఇవి కనుక మీకు నచ్చి మీరు ఇందులో మీకు నచ్చాయి అనుకుంటే నేను చేసిన రెసిపీస్లో మీకు ఏమైనా నచ్చినవి ఉంటే కనుక మీరు జస్ట్ మెసేజ్ పెట్టండి, నేను చేసి ఇవ్వగలను అనుకుంటే చేసిస్తాను. ముందు ముందు ఇంకా కొన్ని అయితే యాడ్ చేస్తాను. ప్రస్తుతానికైతే వీటితో స్టార్ట్ చేస్తున్నాను. మొట్టమొదటిగా ఏంటంటే మన పుట్టింటి రుచులు అనే పేరు కాబట్టి మన పుట్టింటి నుంచి ఒక ఆడపిల్లగా అత్తవారింటికి వెళ్ళేటప్పుడు సారిగా తీసుకువెళ్ళే సలిమిడి, పంచదార సలిమిడి తోటి ఆ పిక్ ఉంటుంది. ఆ తర్వాత మీకు వరుసవారి అందులో ఏమున్నాయి అన్నది అన్నీ కూడా ఉంటాయి.
ప్రస్తుతానికైతే చెప్పాను కదా, కొన్ని రకాల స్వీట్స్, అలాగే కొన్ని రకాల వెజ్ పచ్చళ్ళు. నేను నాన్ వెజ్ ఇప్పుడే ఏం పెట్టలేదు, తర్వాత ముందు ముందు చూద్దాము. అలాగే కొన్ని రకాల కారపొళ్ళు ఉన్నాయి, వాటి రేట్లు వివరాలు అవన్నీ కూడా మీకు అందులో కనిపిస్తాయి, చూడండి. ఇంకొక విషయం చెప్పటం మర్చిపోయాను ఇక్కడ, ఏంటంటే అందులో రేట్స్ ఉంటాయి కదా, ఆ రేట్ల ప్రకారము ఉంటుంది మీరు పే చేయాల్సి. తెలుగు రాష్ట్రాలు, మన రెండు తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వరకు కూడా మనకి కొరియర్ ఛార్జీ అనేది ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నాను స్టార్టింగ్ కాబట్టి. ఇవి రెండు కూడా కొరియర్ ఛార్జెస్ అనేవి ఉండవు అనమాట. అది కూడా ఎలాగంటే ఏదైనా సరే మీరు 4 రకాలు నేను పెట్టిన వాటి ఉన్న వాటిల్లో మీరు 4 రకాలు తీసుకున్నా కూడా అవి కేజీ అవ్వాలి ఏవైనా సరే. లేదంటే కనుక ఒకటే కేజీ అయినా పర్వాలేదు, ఓకే. కానీ ఏదైనా 1, 2, పావు కేజీ, అర కేజీ తీసుకున్నట్టయితే మాత్రం ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరే కట్టుకోవాలి. వీటిలో ఉన్న వాటిల్లో మీరు ఏవైనా సరే 4 రకాలు ఎంచుకొని మీరు కనుక అందులో పెట్టుకుంటే కనుక 1 కేజీ అయితే కనుక కొరియర్ ఛార్జెస్ అనేవి అసలు మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. పచ్చళ్ళు, కారాలు వాటి రేటు చేస్తే సరిపోతుంది అనమాట. అదర్ స్టేట్స్ కానీ ఇంకా విదేశాలు కానీ ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే కొరియర్ ఛార్జెస్ అనేవి మీరే చెల్లించుకోవాలి. ప్రస్తుతానికైతే మాత్రం ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి కొరియర్ ఛార్జెస్ అయితే లేకుండా ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నాము. 6720399990 ఇది మన వాట్సాప్ బిజినెస్ నెంబర్. అయితే ఇప్పుడు నేను ఎంచుకున్న ఏ రెసిపీ అయినా సరే నాకు పూర్తిగా అందులో అనుభవం ఉంది, పూర్తిగా నేను చేయగలను అనుకున్నవే ఎంచుకున్నాను. నన్ను నిద్రలో లేపినా కూడా ఇది చెయ్యమ్మా అంటే వెళ్ళి తక్కువని చేసేస్తా అనమాట. అది అంత కరెక్ట్గా వచ్చేస్తాయి నాకు, అందుకే అవి ఎంచుకున్నాను. ముఖ్యంగా కూరల్లో సంబార్ కారం అసలు ఎంత బాగుంటుందో, ఎంత హెల్దీగా ఉంటుందో మేము చేసే సంబార్ కారం. అసలు 2-3 సంవత్సరాలు ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే కలర్ కూడా చేంజ్ అవ్వదు, పాడవ్వదు, చాలా మంచిగా ఉంటుంది. ప్రతి రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి. ముందు మీరు ఏదైనా ఆర్డర్ పెట్టుకునే ముందు ఆ నేమ్ కొడితే వచ్చేస్తుంది కదా మీకు ఛానల్లో. ప్రతి రెసిపీ కూడా చేసే ఉంది, చూడండి. చేసే విధానం నచ్చితే, అలాగే మీకు చూడటానికి కూడా నచ్చితేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, వీలైనంత వరకు హెల్దీగా చేస్తాను, నాకు నీట్గా చేస్తాను, నాకు కుదిరినంతలో మీకు నాణ్యమైనది అందించడానికి ప్రయత్నిస్తాను. ఇంకా ఏమైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వండి, స్వీకరిస్తాను, పాటిస్తాను. నాకు పూర్తిగా వీలైనంత వరకు మీ అందరూ తప్పకుండా ఇలాగే మంచిగా ఆదరిస్తారని నన్ను ఈ సావిత్రి కుక్స్ యూట్యూబ్లో సక్సెస్ అయినట్టే ఇంకా ఇందులో కూడా మంచిగా సక్సెస్ అయ్యి మీ అందరి ఆదరణ పొంది మీకు కూడా నేను ఉపయోగపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఏమున్నాయి మా బిజినెస్ లో, ఏమి ఉండబోతున్నాయి అన్నది ఒకసారి మీకు చూపిస్తాను, సరేనా? ఓకే, బాయ్, నమస్తే.
ఇదిగోండి, మొట్టమొదటిగా మనం వాట్సాప్ బిజినెస్లో మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంతో సావిత్రి కుక్స్లో మొట్టమొదటిగా ఉండబోయేది ఇదిగోండి చలిమిడి. ఆడపిల్లలు అత్తవారింటికి వెళ్ళేటప్పుడు మొట్టమొదటిగా సారిగా తీసుకువెళ్ళేది ఈ పంచదార చలిమిడే కదా. ఈ చలిమిడి అయితే మన వాట్సాప్ బిజినెస్లో అవైలబుల్గా ఉండబోతుంది. మీకు కావాలంటే బెల్లం చలిమిడైనా చేసిస్తాను. నెక్స్ట్ వచ్చేసి పాతకాలం నుంచి మన అమ్మమ్మల నాటి నుంచి ఉన్న కొబ్బరి ఉండలు. ఈ కొబ్బరి ఉండలు అనేవి కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా చాలా హెల్దీ కూడా. ఇంకా ఇవి కొంతమంది ఏమో గట్టిగా ఉంటే తినటానికి ఇష్టపడతారు, కొంతమంది జ్యూసీగా ఉంటే ఇష్టపడతారు. మీకు ఎలా కావాలి అన్నది మీరు మెసేజ్ చేయండి, దాన్ని బట్టి నేను మీకు చేసిస్తాను మీ టేస్ట్ని బట్టి. నేను చేసే పద్ధతిలో కొబ్బరి ఉండలు చేస్తే దాదాపు 20 రోజుల నుంచి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి నువ్వులుండలు, పాతకాలం నాటి నువ్వులుండలు అనమాట. ఇవి కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. రోజు ప్రతిరోజు ఒక లడ్డు తింటే చాలా మంచిదని మన పెద్దవాళ్ళందరూ కూడా చెప్పేవాళ్ళు. ఈ నువ్వులేవో తెల్ల నువ్వు పప్పు తీసుకొచ్చేసి వేయించి వాటిని బెల్లం వేసి తొక్కేసి ఇంక మిక్సీ పట్టేసి లడ్డు చుట్టేయటం కాకుండా ఇంకా పాతకాలంలో మనకి నువ్వులు ఎలా పండేవి, పండిన నువ్వుల్ని ఎలా చేసి ఉండలు చేసేవాళ్ళు అన్న ఆ పద్ధతిలో చేస్తాను. పాతకాలంలో చేసే పద్ధతిలో లడ్డు అయితే మాత్రం చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక్కసారి తింటేనే తెలుస్తుంది ఇలాంటి వాటి రుచి అనేది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ నువ్వులుండ రోజుకు ఒకటి ఎవరైనా తినొచ్చు. ఇంకా రోజుకు 3-4 తింటే మాత్రం వేడి చేస్తుంది. కానీ అలాగే ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు కూడా తినరు. ఆల్రెడీ మన ఛానల్లో ఈ నువ్వులుండలు ఎలా చేస్తాను అన్నది రెసిపీ పోస్ట్ చేసే ఉంది. మీరు ఆర్డర్ పెట్టుకోవాలన్నా చూడండి, మీరు చూసి చేసుకోవాలన్నా చూసి చేసుకోండి. ఇవి కూడా ఎలాంటి పాడయ్యే ఛాన్స్ ఉండదు. మనకి ఎన్ని రోజులైనా దాదాపుగా నిల్వ ఉంటాయి. కాకపోతే ఎన్ని రోజులు ఉంటాయి చెప్పండి. ఒక అర కేజీ తీసుకున్నా మనం ఒక అర కేజీ నువ్వులతో చేసుకున్నా కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన పాతకాలం నాటి సున్నుండలు, బెల్లం సున్నుండలు చేస్తాను. మీకు కావాలంటే పంచదార సున్నుండలైనా చేస్తాను. ఈ సున్నుండలు కూడా అంతే, మినపగుండ్లను తీసుకొని వాటిని వేయించి మినపసున్ని చేసి ఉండలను చేయటం కాకుండా మనకు పాతకాలంలో మన అమ్మ అమ్మమ్మలు వీళ్ళు ఎలా అయితే చేసేవాళ్ళో ఆ పద్ధతిలో ఈ మినపసున్నుండలు ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. మనకు పాతకాలం విషయంగా వచ్చేస్తే ఏంటంటే మనకి హెల్త్కి ఎంత మంచిదో రుచి కూడా అంత బాగుంటుందన్నమాట వాళ్ళు చేసే పద్ధతి కానీ విధానం కానీ. మనం ఈ మినపసున్నుండల్లో వాడేవి మనం మినుములు, అలాగే బెల్లము, నెయ్యి, ఈ మూడింటిని కూడా మంచి నాణ్యమైనవే తీసుకుంటాను నాకు అందుబాటులో ఉన్న వరకు. ఇంకా స్వీట్స్లో వచ్చేసి ఇంక చూసారు కదా, చలిమిడి, అలాగే కొబ్బరి ఉండలు, నువ్వులుండలు, మినపసున్నుండలు, ఇవి 4 మాత్రం మీకు అవైలబుల్గా ఉంటాయి. తర్వాత తర్వాత మరికొన్ని యాడ్ చేస్తాము. వీటిల్లో మీకు నచ్చినవి మీరు చేసుకుందాము అనుకుంటే మన ఛానల్లో ఈ రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి, చేసుకోండి. లేదంటే ఆర్డర్ పెట్టుకుందాం అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. జాగ్రత్తగా నాణ్యమైన పద్ధతిలో నీట్గా చేసి మీ వరకు పంపిస్తాము.
నెక్స్ట్ వచ్చేసి మనకి వెజ్ పచ్చళ్ళు. ఇంక ఇప్పుడు మనకి కార్తీక మాసం కదా, అలాగే ఉసిరికాయల సీజన్ కూడా, ఇంకా మంచిగా ఉసిరికాయలు వస్తున్నాయి. ఎవరైనా కావాలంటే ఉసిరికాయ పచ్చడి కూడా మన వాట్సాప్ బిజినెస్లో అవైలబుల్గా ఉంటుంది. మంచిగా చింతపండు కావాలంటే చింతపండు పేస్ట్, లేదంటే నిమ్మరసం కావాలంటే నిమ్మరసం వేసి ఈ పచ్చడి అయితే చేస్తాము. నేనైతే నిమ్మరసం వేసి చేస్తాను. మీకు ఒకవేళ కావాలంటే చింతపండు పేస్ట్ అయినా వేసి చేస్తాను. మీరు దాన్ని పెట్టి మెసేజ్ పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆంధ్రమాత అందరి మాత పులిహోర గోంగూర నిల్వ పచ్చడి. ఈ నిల్వ పచ్చడి కూడా మనకి 2 సంవత్సరాలు ఉన్నా కూడా నిల్వ ఉంటుంది, ఏం పాడయ్యే ఛాన్సే ఉండదు. మీకు కావాలంటే ఇది కూడా ఆర్డర్ పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీస్ కనుక ఆర్డర్ పెట్టుకొని మీకు నచ్చాయి అనుకుంటే ముందు ముందు ఈ గోంగూర పచ్చడిలోనే చాలా రకాలు ఉంటాయి, అవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తానని మాటిస్తున్నాను. ఈ పచ్చడిలో వాడే అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ తీసుకుంటాము. మీకు నచ్చితే ఈ పచ్చడి కూడా త్వరపడి ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు చేసి త్వర త్వరగా అయితే పంపించడానికి ప్రయత్నిస్తాను. ఇంక ఇప్పుడు వచ్చేసి కాకరకాయ నిల్వ పచ్చడి. ఈ పచ్చడి కూడా మీరు చాలా రకాల కాకరకాయ పచ్చళ్ళు తినుంటారు, చూసుంటారు, చేస్తుంటారు. కానీ ఈ పద్ధతిలో మీరు కాకరకాయ నిల్వ పచ్చడి అయితే ఎప్పుడూ చేసుండ్రు. ఈ రెసిపీ నేను ఆల్రెడీ రెసిపీ కూడా చేశాను మన ఛానల్లో, కాకపోతే ఇంకా పోస్ట్ అవ్వలేదు, తర్వాత పోస్ట్ అవుతుంది. కావాలనుకుంటే చూసైనా చేసుకోండి, లేదనుకుంటే కనుక ఇలా ఆర్డర్ పెట్టుకోండి. మంచిగా టేస్టీగా ఉండే కాకరకాయ నిల్వ పచ్చడి రెసిపీ అయితే మీకు పంపిస్తాను. ఇది కాకరకాయ నిల్వ పచ్చడి, బెల్లం కాకరకాయ నిల్వ పచ్చడి అనమాట. మీకు బెల్లం వద్దు అనుకుంటే బెల్లం లేకుండా చేసిస్తాను, మీకు బెల్లం కావాలి అనుకుంటే మాత్రం బెల్లం వేసి ఇలాగే చేసిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి అయితే మాత్రం. మరి మీకు చూడటానికి నచ్చింది అనుకుంటే కాకరకాయ నిల్వ పచ్చడి కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పచ్చిమిర్చి నిల్వ పచ్చడి. పచ్చిమిర్చి నిల్వ పచ్చడి మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేస్తారు అన్నది కూడా కమెంట్ చేయండి. ఈ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి మనకి సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. ఈ పచ్చడి మనకి రైస్లోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ప్రతిరోజు చట్నీ చేసుకోవాలని అవసరం లేకుండా ఈ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి ఉందంటే మనకి ఇంట్లో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినొచ్చు, టిఫిన్లోకి తినొచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మరి కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, టమాటా పచ్చడి అందరికీ చాలా ఇష్టంగా తింటాం కదా. ఈ పచ్చడి కూడా అంతే, రైస్లోకి తినొచ్చు, అలాగే మనం కావాలంటే టిఫిన్స్లోకి కూడా తినొచ్చు. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చూశారు అంటే మళ్ళీ మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటారు అనుకుంటున్నాను.
నెక్స్ట్ పచ్చడి వచ్చేసి ఆంధ్ర అల్లం పచ్చడి. ఆంధ్ర అల్లం పచ్చడి అంటే అందరికీ చాలా ఇష్టంగా ఉంటుంది కదా. ఈ పచ్చడి కూడా అంతే, మనకి టిఫిన్లోకి వేసుకోవచ్చు, అలాగే మనం రైస్లోకి తినొచ్చు. వేడి వేడి అన్నం పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని నోరు ఏం బాగోనప్పుడు ఈ అల్లం పచ్చడి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా దోశల్లోకి అలాగే ఇడ్లీలోకి దేనిలోకైనా కూడా బాగుంటుంది. ఇందులో లైట్గా తిరగమాతలో ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించి వేస్తాము, చాలా బాగుంటుంది. ఒకసారి మరి ట్రై చేద్దాం అనుకుంటే చేసేయండి మరి ఆర్డరు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్చిన కారము, అదే నల్ల కారం అని కూడా అంటాం అనమాట దీన్నే. ఈ మార్చిన కారం కూడా మన వాట్సాప్ బిజినెస్లో అవైలబుల్గా ఉంటుంది. చక్కగా అన్ని నాణ్యమైనవి వేసి మంచిగా రుచికరంగా చేసి అందిస్తాను మీకు. ఈ కారపొడి కూడా మనం రైస్లోకి తినొచ్చు, టిఫిన్స్లోకి తినొచ్చు, దేనిలోకైనా కూడా సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా అదిరిపోతుంది. అలాగే ఇడ్లీ, దోశ దేనిలోకైనా బాగుంటుంది. కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి కారం అనమాట. ఈ కొబ్బరి కారం అంటే మా నాన్నకి ఎంత ఇష్టమోనండి. మా నాన్నకే కాదు, మా మేనమామకు కూడా, మా మామయ్యకి కూడా చాలా ఇష్టము. కొబ్బరి అలాగే పుట్నాల పప్పు వేసి ఎండు కొబ్బరి అనమాట వేసి చేస్తాము. వెల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ మంచిగా వేసి కారం వేసి చేస్తాము. చాలా రుచిగా ఉంటుంది ఈ కారపొడి కూడా. ఈ కారపొడి మనం పప్పుల పొడి అని వాడుతూ ఉంటారు కదా, అలా పప్పుల పొడిగాను వాడుకోవచ్చు, కొన్ని కూరల్లోకి వేసుకోవచ్చు. అలాగే టిఫిన్లోకి, రైస్లోకి అయితే మాత్రం చాలా బాగుంటుంది కొంచెం నెయ్యి వేసుకొని తింటే. ఇది కూడా మీరు కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి సంబార్ కారము. ఇంక ఈ కారం గురించి అయితే నేను చెప్పాల్సిన అవసరం లేదు, మన ఛానల్లో కూడా ఉంది, చాలామంది చూశారు, చాలా మంచి రుచిగా ఉంటుంది. ఈ కారం తీసుకున్నారు అంటే మాత్రం ఒక్కసారి నచ్చని వాళ్ళు ఉండరు అనుకుంటున్నాను. నేను కొన్ని కొన్నిసార్లు చెప్తూ ఉంటాను కదా, ఏదైనా నచ్చని వాళ్ళు ఉన్నారు అంటే అది నేను నచ్చని వాళ్ళు మాత్రమే నచ్చరు అని. అందులో ఒకటి బెస్ట్ ఈ సంబార్ కారము. పాతకాలం పద్ధతిలో తయారు చేసిస్తాను. ఎవరైనా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నిమ్మకాయ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి. ఈ పచ్చడి ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు కానివ్వండి, మామూలు వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఇష్టంగా తింటారు. ఈ నిమ్మకాయ పచ్చిమిర్చి నిల్వ పచ్చడి అనేది మనకి పెరుగన్నంలోకి తినొచ్చు, మామూలుగా ఏమీ కూరలేనప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అయినా తినొచ్చు, నెయ్యి లేకుండా అయినా తినొచ్చు. నేనైతే నిమ్మకాయ పచ్చిమిర్చి కలిపి పచ్చడి పెట్టాను కదా, మీలో ఎవరికైనా ఆ పచ్చిమిర్చి ఇష్టం లేకపోతే కనుక మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడు పచ్చిమిర్చి వద్దు అని మెన్షన్ చేయండి. కానీ చాలా బాగుంటుంది పచ్చిమిర్చి. ఒకసారి ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ఇలా నిమ్మకాయ పచ్చిమిర్చి పచ్చడి ట్రై చేయండి. ఈ పచ్చడి మాత్రం కొంచెం చేయటం ప్రాసెస్ ఉంటుంది. మీకు కావాలి అని ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నాకు ఈ పచ్చడి చేయటానికి ఒక వారం రోజులు టైం పడుతుంది.
కొంచెం కొన్ని కొన్ని recipes అనేవి చేయటానికి మనకు టైం తీసుకుంటాయి. అలాంటి వాటికి కొంచెం వెయిట్ చేయండి. మనకి స్టార్టింగ్లో కొంచెం చిన్న చిన్న లోపాలు ఉంటాయి కదా, సర్దుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు పచ్చళ్ళ కారము, అలాగే నాన్ వెజ్ల్లో వాడతాం. దీన్నే పచ్చికారం అంటాము, గొడ్డు కారం అంటాము. ఈ స్వచ్ఛమైన మిరపకాయలు తీసుకొని బాగా ఎండబెట్టేసి ఇంక ఈ కారాన్ని తయారు చేసి పంపిస్తాము. ఈ కారం కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా సరే తప్పకుండా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. మనం వాడే వాటిల్లో ఎలాంటి వాటిల్లో కూడా ఫుడ్ కలర్స్ అనేవి అస్సలు యూజ్ చేయము. ఇవేనండి ప్రస్తుతానికి మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంతో సావిత్రి కుక్స్లో అవైలబుల్గా ఉన్న వంటలు. వీటిల్లో మీకు నచ్చినవి, మీకు ఏవైనా అవసరమో అనుకున్నవి తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. అడ్రస్ అనేది మంచిగా నీట్గా అర్థమయ్యేలాగా పెట్టండి. మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత వీలైనంత త్వరగా ఫ్రెష్గా తయారు చేసి నాణ్యమైనవి వాడి నీట్గా చేసి మీకు నీట్గా ప్యాకింగ్ చేసి జాగ్రత్తగా కొరియర్ చేస్తాము. వీడియో అయితే ఇప్పటికే లెంతీ అయిపోయింది. ఇంకా మీకు నేను మాట్లాడిన వాటి గురించి ఏమైనా డౌట్లు అయ్యి ఉంటే కమెంట్ చేయండి, వీలైనంత వరకు రిప్లై ఇస్తాము. లేదా మరో వీడియో చేసి మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తాము. మరి మన సావిత్రి కుక్స్ మరో అడుగు ముందుకు వేస్తున్నందుకు మీకు ఎలా అనిపించింది? నేను తీసుకున్న నిర్ణయం మీ అందరికి కూడా నచ్చిందని భావిస్తున్నాను. మా కుటుంబ సభ్యుల సహకారము, అలాగే మీ అందరి ఆదరాభిమానాలతోటి మన పుట్టింటి రుచులు అమ్మ చేతి కమ్మదనంతో సావిత్రి కుక్స్ మరింత ముందుకు సాగాలని భగవంతుడిని మిమ్మల్ని కోరుకుంటూ ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.